విశాఖ నగరాన్ని IT ITS హబ్గా మారుస్తానని చంద్రబాబు నాయుడు ఇచ్చిన భరోసాలో మరో ముందడుగు పడింది. ఇప్పటికే టాటా సంస్థల చైర్మన్ చంద్రశేఖరంతో జరిగిన మీటింగ్లో టాటా కంపెనీకి చెందిన టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ని విశాఖలో పెట్టేందుకు సానుకూలంగా స్పందించారు. విశాఖలో ఐటీకి ఇది మూల కేంద్రంగా పనిచేయనుంది. టీసీఎస్కి దేశంలో ప్రతిష్టాత్మక నగరాల్లో, IT నగరాల్లో మాత్రమే టీసీఎస్ అడుగుపెట్టింది. విశాఖ నగరం కూడా బెంగళూరు, హైదరాబాదుకు ధీటుగా విశాఖ నగరంలో టీసీఎస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు చంద్రశేఖరన్ ఆసక్తి చూపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఆ తర్వాత లోకేష్తో కూడా సమావేశమై పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. రాబోయే కొద్ది రోజుల్లో విశాఖపట్నంలో టీసీఎస్ IT టవర్స్కి శంకుస్థాపన జరగబోతా ఉంది. దాదాపు 6,000 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా ఒక ఐకానిక్ భవనాన్ని కూడా తీసుకొచ్చేందుకు టీసీఎస్ సిద్ధమవుతా ఉంది. దీని మీద రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో టీసీఎస్ ఎంఓయూ చేసుకోబోతా ఉంది. ఆ ఎంఓయూ చేసుకున్న తర్వాత మరిన్ని వివరాలతో టీసీఎస్ విశాఖపట్నంలో అడుగుపెట్టడం ద్వారా ఎన్ని వేల మందికి ఉపాధి కల్పించబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.